ములుగు జిల్లా కేంద్రంలోని గట్టమ్మ దేవాలయం వద్ద నున్న సఖి కేంద్రం ప్రాంగణంలో బాలసదనం నూతన భవనానికి మంత్రి దనసరి అనసూయ సీతక్క శంకుస్థాపన చేశారు. అనంతరం ములుగు ఏరియా ఆసుపత్రిలో బ్రెస్ట్ మిల్క్ పంప్స్ యూనిట్ ను మంత్రి ప్రారంభించారు. అనంతరం అక్కడ మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ చే ఏర్పాటు చేసిన ఉపకరణాలను లబ్ధిదారులకు మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజాస్వామ్య విలువలను పెంచేలా ప్రజలకు జవాబుదారీతనంతో సకాలంలో అభివృద్ధి పనులు పూర్తి చేసే విధంగా, ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే విధంగా పాలన అందిస్తామని తెలిపారు.
సో మన మధ్యకు విచ్చేస్తున్న శ్రీమతి
మాటలలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
ఈ అసెల్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ మహిళా శిశు సంక్షేమ మంత్రి కూడా మీ అందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ మరియు మహాలక్ష్మి పథకాల గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదే క్రమంలో ఈ రోజు మన ఏహెచ్ లో ఉన్న వెసులుబాటు గురించి జస్ట్ సూక్ష్మంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైనా ఆహార భద్రతా కార్డు ఉన్న వాళ్ళు వెళ్ళి ఉచితంగా అక్కడ ఉన్న మెడికల్ ఫెసిలిటీస్ ని, సౌకర్యాలని వాడుకో.
ఆ ఫ్లడ్లో కూడా నేనున్నానని ముందుకొచ్చి ఫ్లడ్లో చనిపోయిన వాళ్ళతో పాటు ఆ కుటుంబాలతో ఆవిడ కూడా కన్నీరు గార్చి వాళ్ళకు సహాయ సహకారం అందించి దాంట్లో ముందుంటూ పేదవాడి గుండెల్లో ఉన్న అంత మంత్రివర్యులకు మనం ఏజెన్సీలో పుట్టాం, ఏజెన్సీలో చేయాలని ఒక కర్తవ్యంతో, ఒక దృక్పథంతో పనిచేస్తున్న మన మంత్రి గారికి, అలానే అనేక నియోజకవర్గాలను చూడాలని ఆశతో ఈరోజు సీతక్క గారి ప్రోగ్రాం అంటే నేను నైట్ వచ్చాను, అయినా కానీ ఇమ్మీడియట్గా మనం సిడిపిఓ గారి నుంచి నాకు ఫోన్ వస్తే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.